హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. ఇవి మన జనజీవనంలో మనకి ఎదురయ్యే వివిధ సందర్భాలలో మన యొక్క ప్రవర్తనలు ఎలా ఉండాలి, ఇలాంటి వాటికి సంబంధించిన కొన్ని సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే వినేవారికే సలహాలు ఇవ్వాలి. చాలామంది మనల్ని ఎన్నో సలహాలు అడుగుతూ ఉంటారు, కానీ మన సలహా వారు వినరు. అందువల్ల అలాంటి వారికి చెప్పడం వ్యర్థమే. సాధారణంగా సలహా అడిగేవారు ముందే ఆ విషయంపై వారి అభిప్రాయం ఏర్పరచుకుని మన దగ్గరికి వస్తారు. మనం చెప్పే సలహా వారి అభిప్రాయాన్ని బలపరచకపోతే ఇంకా మన మాటల్ని వారు పట్టించుకోరు. అంటే వారికి ఉన్న అభిప్రాయాన్ని బలపరచుకోవడానికే మనం సలహాలు అడుగుతారు, కానీ మనం చెప్పేది విని ఆచరించడానికి కాదన్నమాట. ఇదంతా ఓపెన్ మైండ్ లేకపోవడం వల్ల జరుగుతుంది. మన నుండి వారికి నెగిటివ్గా సమాధానం వస్తే మన మాటల్ని కొట్టిపారేస్తారు. రకరకాల కారణాలు చెప్పి సమర్థించుకుంటారు. మన చేత అవును అనిపించేటట్లు చేయాలని ప్రయత్నిస్తారు. వారి అభిప్రాయం వైపే మనం మొగ్గు చూపితే వారికి నిశ్చింత. మనం వారి నిర్ణయంతో ఏకీభవించక మనకు తోచిన సలహా చెప్పినా వాళ్ళు అనుకున్నదే చేస్తారు, కానీ మనం చెప్పింది చేయరు. కనుక ఈ సలహాల తంతు అంతా ఒక విధంగా ఆత్మవంచన, పరవంచన. సలహా అడిగేవాడు అవతలి వారి ఆలోచనని సరిగ్గా రిసీవ్ చేసుకోవాలి. మంచి చెడులు బేరీజు వేసుకోవాలి. తన అభిప్రాయం సరైనదో కాదో అహాన్ని విడిచి ఆలోచించాలి. అటువంటి మనస్తత్వం లేనప్పుడు సలహాల కోసమని మన దగ్గరికి రావడం ఎందుకు? అలాంటి వారికి సలహా ఇవ్వడం వల్ల మనమే కించపడతాం. వారికి మనకి కూడా టైం వేస్ట్. సలహాలు చెప్పి సమస్యలు కొని తెచ్చుకోవడం దేనికి? మన మాటని ఖాతరు చేయనందుకు బాధపడటం దేనికి? కాబట్టి వినేవారికే సలహాలు ఇవ్వాలి. ఇది నా సలహా. సో నా ఈ పాయింట్స్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, కామెంట్ చేసి లైక్ చేసి. ఇలాంటివి మరికొన్ని వస్తూ ఉంటాయి నా నుంచి, ఎదురు చూస్తుండండి. ధన్యవాదాలు.